Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న విరాజ్ బర్త్డే అయితే అయ్యింది కదండి. అలాగే మేము ఊరు వచ్చి కూడా ఒక త్రీ డేస్ అయితే అవుతుందన్నమాట. అయితే మేము ఇంటికాడ నుంచి తెచ్చుకున్న బట్టలు, మా హస్బెండ్ తీసుకొచ్చిన బట్టలు, ఇంట్లో ఉన్న బట్టలు అంతా చల్లా చెదరైతే అయిపోయిందండి. మొత్తం ఈ రోజైతే ఇల్లంతా సర్దుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక వీడియో తీసేది ఉన్నదనమాట. అదేంటంటే నేను ఇంటికాడ నుంచి ఏమేమి తీసుకొచ్చాను అన్నది ఒక వీడియో అయితే చేస్తాను, అది సెపరేట్గా అప్లోడ్ చేస్తాను. సో ఇంక ఈ రోజైతే నా ఇంట్లో క్లీనింగు ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే చేస్తాను. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. సో ఇప్పుడైతే మా ఇల్లు పరిస్థితి ఎలా ఉన్నదన్నది చూపిస్తాను. అంతేగాని ప్రతిదీ అంత ఎక్కువ ఏం పెట్టనండి, లెంతీగా ఏం పెట్టను, చాలా చిన్న వీడియో అయితే షూట్ చేస్తాను. ఎందుకంటే మీరు కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా మడత పెట్టి పెట్టి సర్ది అన్నీ. అయితే కబోర్డ్స్ లేకుండా నేను ఎలా పెట్టుకుంటానన్నది చూపిస్తాను. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఆల్రెడీ మన ఛానల్ చూస్తూ ఉన్న వాళ్ళకైతే మరి నేను ఎలా పెడతాను ఏంటన్నది ప్రతిదీ మీకు తెలుసు కదా. సో కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది అని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇల్లు పరిస్థితి ఎలా ఉన్నదన్న చూపిస్తానండి. ఈరోజు సండే, మా హస్బెండ్ కూడా కర్రీ అయితే తీసుకుని వచ్చారు, అంటే చికెన్ తీసుకుని వచ్చారనమాట. సో చికెన్ కర్రీ కానీ లేదా ఫ్రై కానీ ఏదో ఒకటి పెడతానమాట. సో ఫస్ట్ అయితే ఇల్లు అయితే చూపిస్తాను, ఎలా ఉన్నదన్నది చూసేయండి.
యాక్చువల్లీ ఈరోజు ఇంకొక పని ఉన్నదనమాట. విరాజ్కి ఒక గిఫ్ట్ కొంటామని చెప్పేసి అన్నాను కదండి. సో అది కొనడానికి కూడా వెళ్ళాలి. ఈరోజు చాలా పనులు చేద్దాం అనుకున్నాను కానీ అసలు ఏమీ అవ్వలేదనమాట. చూడండి ఇప్పుడు ఇల్లంతా ఎలా ఉన్నదో, మొత్తం అంతా మెస్సీ మెస్సీగా ఉన్నది. ముందు రోజు వచ్చాము, వచ్చిన నెక్స్ట్ డే విరాజ్ బర్త్డే అయ్యింది. ఇంకా మా హస్బెండ్ తెచ్చిన బట్టలు, నేను తెచ్చిన బట్టలు ఇవన్నీ చాలానే అయిపోయినాయండి. అసలు ఈ గది చూడాలంటేనే భయమేస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో. యాక్చువల్లీ ఊరు వెళ్ళాలంటే మాత్రం నాకు ఉన్న బ్యాగ్స్లో అన్నీ, అంటే ఒక బ్యాగ్ ఖాళీ చేయాలంటే అందులో ఉన్న బట్టలన్నీ వేరే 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 బ్యాగుల్లో పెట్టాలన్నమాట. సో అలాగా వేరే వేరే బ్యాగుల్లో పెడతాను కదా. ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి బట్టలు వాళ్ళ దాంట్లో పెట్టాలి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్యాగ్ అనమాట. సో అలాగా ఒక్కొక్కరి బ్యాగులో పెట్టాలి కాబట్టి అది చాలా పని అవుతుంది. వెళ్ళే ముందు ఎంత పని ఉంటుందో వచ్చిన తర్వాత కూడా అంతే పని ఉంటుందండి. అసలు ఈ కబోర్డ్స్ లేక ఎంత చిరాకు వస్తుందంటే ప్రతి దానికి డబల్ డబల్ పనులు అయిపోతున్నాయి అనమాట. అంటే చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఒక బ్యాగ్ ఖాళీ చేయాలంటే అందులో అందులో బట్టలన్నీ తీసి ఇంకో నా ఇంకో రెండు బ్యాగుల్లో సర్దాలి. సర్ది ఆ బ్యాగ్ ఖాళీ చేసి ఆ బ్యాగ్లో బట్టలు పెట్టుకుని పట్టుకెళ్ళాలి. మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ ఎవరి బట్టలు వాళ్ళ దాంట్లో పెట్టాలంటే మొత్తం అన్ని బ్యాగులు ఓపెన్ చేసి అందులో ఎవరి బట్టలు ఉన్నాయి ఏంటి ఇవన్నీ తీసి ఒక్కొక్కరి ఒక్కొక్క దాంట్లో పెట్టి సర్దాలన్నమాట. అవి సర్దినందుకే ఒక ఒక టూ డేస్ అలా పట్టేస్తుంది అనమాట.
ఒక రోజు అలా కూర్చున్నానంటే ఇంక పని అంతా అయ్యగొట్టేస్తాను చెయ్యాలంటేని. ఒకవేళ నేను చేయలేను నాకు బద్ధకం అనుకుంటే మాత్రం ఇంక రెండు మూడు రోజులు అయితే ఇంక అలా ఉండిపోతాయి అనమాట. సో ఇంకా ఇంకా ఈ రోజైతే ఇంకా నాకు చేయడానికి అయితే కుదరలేదండి. ఇంక ఇంట్లో ఇంక ఈ హాల్ ఇవి సర్దుకోవడమే సరిపోయింది. తర్వాత వంట చేయాలి. పిల్లలు ఇంటికాడ ఉన్నారంటే ఇంక తెలిసిందే కదా, ఇంక పని కూడా అవ్వదన్నమాట. ఇంక అసలు అని చేసిందే చేసుకోవడం, తుడిసిందే తుడుచుకోవడం అయితే అయిపోతుంది కదా. అలాగే ఈ రోజు బట్టల పని అయితే పెట్టుకోలేదండి. ఫస్ట్ అయితే ఈ హాలు ఇంకా బెడ్రూమ్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అంటే ముందు ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టేసింది. అయితే పిల్లలకి ఇంకా రేపొద్దు నుంచి అంటే మండే నుంచి అయితే స్కూల్స్ అనమాట. విరాజ్ ఆల్రెడీ సాటర్డే వెళ్ళాడు కాబట్టి విన్ను మండే ఫస్ట్ డే స్కూల్ అనమాట. అంటే జూన్ పదహారు. సో పదహారో తారీఖున అయితే విన్నుకి ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా రేపు పొద్దున్న ఇంక స్కూల్కి వెళ్తారు కదా మండే, ఇంక అందుకే బ్యాగ్స్ అన్నీ నేను హాట్ వాటర్లో అయితే పెట్టేశానండి. కొంచెం లిక్విడ్ వేసి హాట్ వాటర్లో వేసేసి నానబెట్టాను అనమాట. వాటర్ అయితే పొగ పొగలు వచ్చేస్తున్నాయి మొత్తానికి. బ్యాగ్స్ అయితే నానబెట్టేసానండి. యాక్చువల్లీ కొత్త బ్యాగ్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ బ్యాగ్స్ బాగానే ఉన్నాయన్నమాట. విన్నుది ఒకటి జిప్పు పోయింది, జిప్పు వేస్తే సరిపోతుంది. సో ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి కదా. మళ్ళీ దీపావళికి హాలిడేస్ ఇస్తారు కదా ఒక ట్వంటీ డేస్, ఇంకా తర్వాత అప్పుడు ఏదన్నా పోతే అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంక ప్రస్తుతానికి అయితే బ్యాగ్స్ అయితే ఏమీ తీసుకుంటలేదు అనమాట. ఉన్న బ్యాగ్సే ఇంకా నానబెట్టేసాను. దాని నిండా చాలా మట్టి అయితే ఉన్నదనమాట. సో విన్నుదైతే పింక్ కలర్ కదండి, విన్నుకి ఆ బ్యాగ్ మీద అయితే బాగా కనిపించేస్తుంది. విరాజ్ది బ్లాక్ కలర్ మీద అంత కనిపించట్లేదు. ఇంకెందుకులే మొత్తం అంతా ఒకసారి బాగా బ్రష్ ఇట్ వస్తే పోతుంది కదా అని చెప్పేసి ఇంక నానబెట్టేశాను. నాకండి నేను అసలు చిన్నప్పటి నుంచి ఆ బ్రష్ పెట్టి అస్సలు రుద్దలేదు. మామూలుగా ఉతకమంటే ఉతుకుతాను కానీ బ్రష్ పెట్టాలంటే నా వల్ల కాదనమాట. ఇప్పుడు అసలు తప్ప తప్పుతులేదు ఇంకా బ్రష్ పెట్టి పామడము. ఎందుకంటే మా విరాజ్ అయితే డ్రెస్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది కదా, అంటే కొంచెం ఆఫ్ వైట్ కింద అయితే ఉంటుంది డ్రెస్సు. ఆ డ్రెస్ కంటిస్తాడండి, మామూలుగా అంటించడు అనమాట. దాన్ని బ్రష్ పెట్టి కొట్టినప్పటికి అయిపోతుంది. నేను ఎప్పుడు కొట్టలేని మూలన అలాగ బ్రష్ పెట్టి ఉతుకుతూ ఉంటే ఏమవుతుందంటే నా చేతులు బాగా నొప్పి వచ్చేస్తున్నాయి. మా ఇంటికాడ అనుకోండి మాకు కాలువ ఉంటుంది అనమాట, పెద్ద కాలువ. సో అక్కడికి వెళ్ళిపోయి పట్టుకెళ్ళిపోయేదాన్ని నేను. ఇంటికాడైతే అసలు ఉతికేదాన్నే కాదు, పెద్ద కాలువ దగ్గర కట్టుకెళ్ళిపోయి అక్కడ ఉతికి వాళ్ళము. ఇంకా అక్కడ అనుకోండి మనకి ఉతికేయడం, ఆ నీటిలో గుంజేసి తెచ్చేయడం అంతే కదా. ఇంక ఇంటికాడ అనుకోండి ఒక నాలుగైదు బకెట్లు అయితే గుంజాలన్నమాట. సో అలా ఇంకా కాళ్ళ దగ్గరికి అయితే పట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. ఇంకా నాకు అంత బ్రష్ ఎట్టి కొట్టి అంత పని ఏమి ఉండేది కాదనమాట. ఇప్పుడైతే నాకు బ్రష్ పెట్టి కొట్టి ఉతికి <laughs> చేయవలసి వస్తుంది వీళ్ళ బట్టలు అయితేని. ఆ విన్ను బట్టలు అయితే చాలా నీట్గా ఉంటాయండి, అసలు ఏం అంటించుకోదు. విరాజే బట్టల నిండా అంటించేసుకుంటాడు. లేకపోతే అప్పుడు మెట్లు దిగి ఇక్కడ ఊసలు ఇవి ఉంటాయి కదా పట్టుకుని జారు పడతా అంటే పొట్టకాడ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. లేదంటే అనుకోండి మూతి కాడ అంటే జబ్బకాడ ఎక్కువైపోతూ ఉంటుంది, మూత అంత మాట తుడుస్తూ ఉంటాడు అనమాట నాకులాగా. ఇంకా అలాగా జబ్బకాడ కూడా కొంచెం మట్టి మట్టి కింద అయితే అయిపోతుంది. ఇంకా ఆడబట్టలు కూడా ఒక్కోసారి వేడి నీటిలో నానబెట్టి అప్పుడు కాసేపు నానిన తర్వాత బ్రష్ పెడతానమాట.
ఇంకా అదనమాట. విరాజ్కి అయితే స్కూల్ డ్రెస్ కూడా తీసుకోవాలి. స్కూల్ డ్రెస్ టైట్ అయిపోయింది అనమాట. విన్నుకి ఏం అవసరం లేదు, విన్నుకి లాస్ట్ ఇయర్ తీసుకున్నదే స్కూల్ డ్రెస్ అయితే సరిపోతుంది. ఇంకా స్కూల్లోనే ఇస్తారండి వీళ్ళ డ్రెస్సులు కూడా. విరాజ్కి అయితేనే తీసుకోవాలన్నమాట. ఈ రోజు వెళ్దాము తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఇంకా ఇదంతా అయిపోయిందండి. ఇంకా నా పనిలోకి అయితే వచ్చేద్దాము. ఏంటంటే ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా స్టవ్ అంతా కొంచెం క్లీన్ చేసుకుని ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుని ఇంకా చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా పిల్లలు అయితే ఆకలేస్తుంది అన్నారు. ఇంకా కేక్ ఉన్నది కదా, ఇంకా కేక్ అయితే పెట్టాను. అయితే నేను విరాజ్ బర్త్డే వీడియో అప్లోడ్ చేసినప్పుడు నన్ను అడిగారు అనమాట, ఏంటంటే విరాజ్కి ఫ్రెండ్స్ ఎవరు లేరా, ఎవరు రాలేదని చెప్పేసి అడిగారు కదండి. నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది విరాజ్కి ఒక మంచి ఫ్రెండ్ ఉంటే బాగుండు అని చెప్పేసి. కాకపోతే అంత మంచి ఫ్రెండ్ ఇప్పుడు ఎవరు దొరకలేదనమాట విరాజ్కి. కిందకి వెళ్తే ఆడుతూ ఉంటారు, వాళ్ళతోటే ఆడతారు. కాకపోతే ఇంక మేము వచ్చింది ముందు రోజు వచ్చాం కదా, ఇంకెవ్వరూ అంత కనిపించలేదు అనమాట. ఇంక పిలుస్తా కూడా, ఇంక అందుకే ఇంకెవరిని పిలవకుండా ఇంక మేమే చేసుకున్నాము. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు వీడికి ఒక మంచి ఫ్రెండ్ లేడు అనిపించి. నాకన్నా కిందకి పంపాలని నాకు భయం. ఎందుకంటే ఏముందండి, కొంచెం అమాయకత్వంగా ఉన్న పిల్లల్ని ఏం చేస్తారు, ఇంకొక పిల్లలు కొడతా ఉంటారు, లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కాకపోతే వీడు కొట్టినా ఊరుకోడు అనమాట. కొట్టినా వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చెప్పేస్తారు. అయినా కానీ భయం ఎందుకో, కానీ ఈ మధ్యలో వదులుతున్నాను కిందకి వెళ్ళి ఆడుకో అని చెప్పేసి. ఇంక అలా ఉంచినా భయమే కదండి, వాళ్ళు కొంచెం తెలివితేటల కింద ఉండాలి కదా అని చెప్పేసి ఇంక బయటికి పంపుతూ ఉంటాను. అంటే అంత మంచి ఫ్రెండ్స్ అంటూ ఏముండరు, ఆడుతూ ఆడుతారు, లేకపోతే కొట్టుకుంటూ కొట్టేసుకుంటారు అనమాట. మా వాడు మాత్రం, అంటే మా ఓడని నేను చెప్పట్లేదు కానీ ఒకరి మీద చెయ్యడండి త్వరగాని. విన్ను విన్ను విరాజ్ అయితే ఇద్దరు ఇంట్లో కుమ్ముకుంటారు, వాళ్ళు కొట్టుకుంటారు, అది కామనే. కానీ బయటికి వెళ్ళినప్పుడు బయట వాళ్ళ మీద ఎవరి మీద కూడా చెయ్యి అయితే వేయడనమాట అసలు అని. సో వాళ్ళు కొడితేనే కానీ రియాక్ట్ అవ్వడు. సో అలా ఉంటాడనమాట విరాజ్ అయితేని. సో అది విరాజ్కి అయితే ఫ్రెండ్స్ అంటూ ఏమీ లేరండి. కాకపోతే ఇంక కింద అందరూ సైకిల్ తొక్కుతా ఆడుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళతో వెళ్ళి కాసేపు ఆడుకుని అయితే వచ్చేస్తాడనమాట. అంటే ఇలాగ మొత్తం అంతా కామెంట్లు అయితే షేర్ చేయలేను కదండి, అందుకే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా వంట అయితే చేసానండి. ఈరోజు చికెన్ కర్రీ ఇంకా పలావ్ అయితే చేశాను అనమాట. మా హస్బెండ్కి చాలా రోజుల తర్వాత అయితే తింటున్నారు. సో ఇంకా చికెన్ కర్రీ పలావ్ చేసాను. చేసిన తర్వాత అంటే ఆ పక్కన ఓ పక్కన అవుతా ఉన్నదనమాట. ఇంక ఈ లోపల ఏంటంటే ఇంక బట్టలు అయితే చాలానే ఉన్నాయండి. ఇంకా బట్టలు అయితే మిషన్లో వేయాలి. ఈ మసాలా ర్యాక్ది స్టాండ్ ఉన్నది కదండి, ఆ స్టాండ్ అని సాల్ట్ ఇది ఒలిపోయినట్టు ఉన్నది, మొత్తం పైనుంచి కింద దాకా ఒలిపోయి ఉన్నదనమాట. అయినా దానిపైన దుమ్ము కూడా పట్టేసిందండి. ఇంకా అది అట్టుకెళ్ళి ఇంకా బాత్రూంలో శుభ్రంగా కడిగేసి అలాగే బ్యాగులు కూడా బ్రష్ ఎట్టి కొట్టేశాను అనమాట. ఇంకా బ్యాగులు గుంజేసి ఆరేసినా త్వరగా ఆరవు కదా, ఇంక అందుకే వాషింగ్ మిషన్లో వేసి డ్రైలో అయితే పెట్టేశాను. ఇంక మొత్తం డ్రై చేసేస్తుంది కదా, ఇంకా అది అవుతా ఉన్నది. ఇంకా బట్టలు ఎక్కువ ఉన్నాయి, మాకు ఆరేయడానికి ఏమో తాడైతే లేదనమాట. అంటే తాడు కట్టేసి లేదు. మొన్న ఊరెళ్ళే ముందు నేను తోడైతే తెచ్చాను కదండి పైన కడదామని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ వర్షాలు అయితే పడుతున్నాయి, ఇంకా పైన ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ ఒక నాలుగైదు ప్యాట్లు అయితే వేసామన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే అది కడతా ఉన్నారు. ఇంకా బ్యాగులు అయితే ఆరేసేసాను. ఇంకా ఇంకోని స్టాండ్ కూడా ఆరిపోయింది అనమాట. ఇంకా స్టాండ్ కూడా మొత్తం అంతా ఫిక్స్ చేసి ఇంకా దాన్ని అయితే సర్దేశాను. ఈ స్టాండ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాగ్స్ కూడా అయిపోయి ఇంకా బ్యాగ్స్ కూడా తీయేసి ఇంకొన్ని ఆరేసేసాను అనమాట. తర్వాత ఇంకా మిగతా బట్టలు ఉంటాయి కదా, ఇంకా బట్టలు అయితే అవుతా ఉన్నాయి. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. ఈరోజు ఫాదర్స్ డే కూడానండి. సో సో ఫాదర్స్ డే ఏమీ సెలబ్రేట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే విన్ను విరాజ్ అంటే విన్నుని వాళ్ళ డాడీది డ్రాయింగ్ అయితే వేశాను కదా, ఇంక ఈసారి నేను ఏమీ చేయలేదన్నమాట. ఇంక విరాజ్ అయితే ఇక్కడ వాళ్ళ డాడీకి తినిపిస్తున్నాడు.
పాడతావు కొంచెం.
నువ్వు చెప్పడం ఆపేస్తున్నాడు. నాకు
సో ఈ విధంగా లంచ్ అయితే అయిపోయిందండి. సో ఫాదర్స్ డే రోజునైతే ఏమంత ఏం సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. సో సింపుల్గా ఇలా పలావ్ చేసుకుని చికెన్ కర్రీ చేసుకుని తినేసి తర్వాత విరాజ వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. చెప్పాను కదా స్కూల్ డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి. సో విరాజ్ స్కూల్ డ్రెస్ వచ్చేసి అదనమాట. ఇదైతే గేమ్స్కి వేయడానికి అయితే ఇది ఇదైతే మొత్తం వైట్ కలర్ ఇచ్చారండి. కొంతమందికి అయితే రెడ్ ఉంటుంది, ఆ రెడ్ ఇచ్చినా సరిపోదును, వీడికైతే ప్యూర్ వైట్ అయితే ఇచ్చారు. దీన్ని బ్రష్ కొట్టినప్పటికైతే నా పని అయిపోతుందనమాట. ఇంకా సైజ్ చూస్తున్నాము, వీడికి సైజు చెక్ చేయాలండి బాబు. చెక్ చేయకపోతుంటే అసలు కుదరట్లేదు అనమాట, బాగా టైట్ అయిపోతూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ తీసి అసలు చిరగలేదు బట్టలు అయితేనే, చాలా బాగున్నాయి అనమాట. కాకపోతే ఇంకా టైట్ అయిపోయినాయి కదా, ఇంక ఏం చేస్తాము. సో ఇంకా మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది. ఇట్లకైతే చాలానే ఖర్చు అయిందండి బాబు. ఎంత రేటు ఉన్నాయంటే ఒక్కోటిని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. తర్వాత మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు ఈవినింగ్ అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఎందుకంటే విరాజ్కి బర్త్డేకి సైకిల్ కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట. యాక్చువల్లీ విరాజ్కున్న సైకిల్ అయితే పాడైపోయిందండి. ఇంకా ఆడికి ఆడి హైట్కి ఆ సైకిల్కి అయితే పని చేయట్లేదు అనమాట. సో అందు గురించి అని ఇంకా బర్త్డేకి అప్పుడే ఒక త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి అనుకుంటున్నాము బర్త్డేకి తీసుకుందాము అని చెప్పేసి. అయితే ఇంకా బర్త్డే రోజున ఏమైందంటే మేము వెళ్ళాము, అంటే సగం దూరం వెళ్ళాము. విరాజ్కి ఇంకొక డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి జూడియో దాకా వెళ్ళాము. ఇంకా అక్కడ దాకా వెళ్ళినప్పటికి ఇంకా బాగా వర్షం వచ్చేసింది అనమాట. ఇదేమో చాలా దూరం వెళ్ళాలి, అంటే సిటీకి అయితే వెళ్ళాలన్నమాట. సో దానికోసం దూరం వెళ్ళాలని చెప్పేసి ఇంక మేమైతే ఆగిపోయాము. ఇంక వాడికి చెప్పామన్నమాట, ఇంక నెక్స్ట్ డే తీసుకెళ్తాంరా, నెక్స్ట్ డే కొంటామని చెప్పేసి అన్నాము. ఇంక అందుకే నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే వస్తున్నాం అనమాట. ఇక్కడ అంతా చిన్న ఏరియా అండి, ఇంక అందుకే కార్ వేసుకుని రాలేదనమాట. బైక్ పార్కింగే ఉంటుంది. ఇంకా కార్ తెచ్చామంటే ఇంకా ఆ ఏరియాలో ఇంకా ఇరుక్కుపోయినట్టేనమాట. అంత చిన్న ఏరియా అనమాట. అంటే చిన్న ఏరియా అంటే పెద్దదే, కాకపోతే స్పేస్ తక్కువ ఉంటుంది అనమాట. ఇంకా మొన్న విన్నుకి తీసుకున్నాం కదా సైకిల్, సేమ్ అదే షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ చెక్ చేస్తున్నాం అనమాట, వాడి హైట్కి ఏది సరిపోతుంది ఏంటి అన్నది మొత్తం అంతా చెక్ చేస్తా చూస్తూ ఉన్నాము.
दोनों में आ रही है।
कलर है उसका ब्लैक आएगा, उसका
इसका బ్లూ రెండు కలర్లు ఉన్నాయి, బ్లాక్, బ్లూ.
ఇందులో అయితే ఫస్ట్ మనం ఏది ముట్టుకుంటామో అదే కన్ఫర్మ్ అయిపోతుంది, ఏంటో అర్థం కాదు ప్రతిసారిని. ఫస్ట్ ఆడేదో శాంపిల్కి సైకిల్ తీసాడండి, ఇంకా అదే ఫిక్స్ అయిపోయారు అనమాట. ఇది బ్లాక్ ఇంకా రెడ్ కలర్ అయితే వస్తుంది. ఇంకా అక్కడే మనకి అన్నీ ఫిక్స్ చేసి ఇంకా మనకి గాలి కట్టి ఇవన్నీ కొట్టి ఇచ్చేస్తారనమాట. వీడికి ఏమీ లేదులేండి, పెడాల్స్ గట్రా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళు అన్నీ ఫిక్స్ చేసి ఇస్తారు. విన్నుకి చిన్న సైకిల్ కదండి, దానికి వెనకాల రెండు చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలు పోనీ అనమాట. సో దానివల్ల విన్నుకి తొక్కడానికి అవ్వట్లేదు. వీళ్ళ దగ్గరే కదా తీసుకున్నామని చెప్పేసి ఇంకా వీళ్ళ దగ్గర అడిగితే వీళ్ళ దగ్గర లేవంటే ఇంకా పక్క షాప్కి అయితే పంపారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి ఇంకా అవి కూడా తీసుకుని వచ్చారు. ఎందుకంటే విన్ను చేతులు ఉన్నాయి కదా అవేనమాట. సో సైకిల్ అయితే చాలా బాగున్నదండి. సో మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏది తీసుకున్నాం ఏంటి అన్నది క్లియర్గా. లాస్ట్ టైం కూడా ఎక్కడికి వచ్చి తీసుకున్నాం కాబట్టి కొంచెం డిస్కౌంట్ ఏమైనా ఇస్తారేమో అనుకున్నాము. పర్లేదులేండి, బాగానే ఉన్నదనమాట క్వాలిటీ ఇంకా కాస్ట్ కూడాని. సో ఇంకా అలా చూసుకుని ఇంక తీసుకున్నాం అనమాట. మొత్తం అన్నీ ఫిక్స్ చేస్తారు. ఇంక ఫిక్స్ చేసిన తర్వాత ఇంక మాకు బండి మీద పట్టుకెళ్ళడానికి అయితే కుదరదు కదా, ఇంక అందు గురించి అని ఇక్కడే ఆటో అంటే ఆ షాప్ అయినా ఇంకా వాళ్ళకే ఉంటారు కదా సప్లై చేసే వాళ్ళు కట్టని, ఇంకా ఆయనే ఇంకా ఆటో ఆయన అయితే పిలిచారనమాట. ఇంకా ఆయన అయితే తీసుకొచ్చి ఇంకొన్ని భలే కట్టేయడండి అందులో సైకిల్ అయితేని. అంటే మనం వేరే అంటే వీళ్ళకి అలవాటు కాబట్టి కట్టేశారు, మనకి మనకి పట్టుకెళ్ళాలంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందేమో. సో అసలు పడకుండా జారకుండా భలే కట్టేయడనమాట సైకిల్కి అయితేని. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. నేను విరాజ్ అయితే ఆటో మీద వస్తున్నాము. ఇంకా విన్నుని ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసి వెనకాల బండి మీద అయితే వస్తున్నారనమాట. మా వెనకాలే వస్తున్నారు వాళ్ళు.
జంప్ చేస్తాను కదా.
గిడ్లు గిడ్లు అంటే పెయింట్లు పోతాయి మరి.
ఇది టైర్లు ఇది చేపలు ఇదేమో అమ్మా, ఇదే నాకు సెట్ అయింది కూర్చున్నప్పుడు. కొంచెం ఇబ్బందమ్మా, కొంచెం ఇబ్బంది
ఇబ్బందం కాదు, ఇబ్బంది,
అమ్మా.
ఇబ్బందం అంట.
అమ్మా
సైకిల్ ఎక్కడానికి అయితే కొంచెం ఇబ్బంది అవుతుందండి, ఇబ్బంది కాకుండా ఇబ్బంది అంట.
అమ్మా.
విన్నుకి బాగా పంతం ఎక్కువండి. ఇప్పుడు బండి మీద వాళ్ళిద్దరు వచ్చారు, మేమిద్దరం ఆటో మీద వచ్చాం కదా. వాళ్ళకన్నా ఫస్ట్ మనం వెళ్ళిపోవాలి డాడీ, మనం వెళ్ళిపోవాలి డాడీ అంటే పట్టుకుంటుంది అనమాట. సో ఒక్కోసారి క్రాస్ అవుతారు, ఒక్కోసారి ఏమో వెనక్కి ఉండిపోతూ ఉంటారు. విరాజ్ ఎక్కిరిస్తూ ఉంటాడు, తర్వాత విన్ను ముందుకు వెళ్తే విన్ను ఎక్కిరిస్తూ ఉంటుంది అనమాట. సో అలాగే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకోండి సైకిల్ అయితే ఇదేనమాట. సైకిల్ మాత్రం చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నదనమాట. అయితే విరాజ్కి ఇప్పుడు దానికి పూజ అంటా చెయ్యాలంటండి. అంటే నిమ్మకాయలు తీసుకో దారిలోనండి ఇంతలా చెప్పాడండి, మమ్మీ నిమ్మకాయలు తీసుకో, కొబ్బరికాయ తీసుకో, దిష్టి తీయి, కొబ్బరికాయ కొట్టు, పసుపు కుంకుమ పెట్టు అంటూనే ఉన్నాడనమాట.
ముహూర్తం మంచిదేనా? అయ్యేటి నీళ్ళు అలాగే.
తడిగా ఉంటుందండి.
ఓకే.
లేదండి
ఉమ్, అది
నిన్న బిల్డప్ ఆపండి.
ఉమ్, అయిపోయింది.
ఇంకా విరాజ్ అన్నట్టే ఇంకా బొట్లు అయితే పెడతానండి. అంటే నీళ్ళు వేసాను కదా, మా హస్బెండ్ నీళ్ళు ఏంటన్నారు, నీళ్ళు ఏమీ కాదండి, అది కొంచెం తడ అవుతుంది, ఇంకా అక్కడ రాయడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి అలా కొన్ని నీళ్ళు అయితే వేసాను అనమాట. సో ఇంకా ఎదరైతే పెట్టేశాను, పసుపు కుంకుమ పెట్టేశాను. ఇంకా చక్రాలకైతే ఇంకా పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఇంక ఈ విధంగా వాడైతే ఎప్పుడెప్పుడు అన్నారని చూడండి ఇద్దరుని, ఇంకెప్పుడు తొక్కేద్దామా అని కంగారుగా ఉన్నాడనమాట. యాక్చువల్లీ ఇప్పుడు మాకు ఈ సైకిల్ తెచ్చిన తర్వాత బయటికి వెళ్ళి ఒక పని ఉన్నదనమాట. ఇంకా విరాజ్ ఇంకొక తొక్కు తొక్కేసి ఇంకా లోపల పెట్టారంటే, లేదు మీరు వెళ్ళిపోండి కానీ నేను మాత్రం రాను, నేను సైకిలే తొక్కుని ఉంటాను, ఇక్కడే ఉంటాను మీరు వచ్చేదాకానని చెప్పేసి అంటా ఉన్నాడనమాట. సో అది ఇంకైతే ఇంకోండి బొట్లు అయితే పెట్టేశాను, నిమ్మకాయలు అయితే లేవన్నమాట. ఇంకా నిమ్మకాయలు లేకుండానే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. ఒరే ఎందుకురా ఇది అంతానంటే, లేదు మమ్మీ చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అంటానే ఉన్నాడనమాట. మళ్ళీ ఎవరైనా చూసి ఏమన్నా అనుకుంటారేమో ఇక్కడ కొడతారా లేదా అని చెప్పేసి అనిపించింది కాసేపు. ఇంక సరేలే ఇంక అంత అలా అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇంటికాడ నుంచి ఇంటికాడ నుంచి అయితే నేను మూడు కొబ్బరికాయలు అయితే తెచ్చానండి. సో ఇంక అందరూ ఒక కొబ్బరికాయ తీసి ఇంకోండి ఈ విధంగా అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను అనమాట. ఇంక సైకిల్ తొక్కడం అయితే స్టార్ట్ చేశాడు. విరాజ్కి అయితే కరెక్ట్గా హైట్ కట్టే అన్నీ సరిపోయినాయి. సైకిల్ అయితే చాలా బాగున్నదండి. సో మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా విరాజ్కి బర్త్డే గిఫ్ట్ అయితే వచ్చేసింది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, ఇంకా మన ఛానల్ అయితే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉన్నది ఏంటన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Take care. Bye bye.
నేను రాదనుకున్నా సైకిల్ తొక్కడం అను.
తొక్కు నువ్వు బాగా తొక్కుతున్నారా? నేను
వద్దన్నా.